అందరికీ నమస్కారం. మీ Raja mahendravaram Prasad Varaprasad, మీ అందరికీ తెలుసును. శనివారం రాత్రి పది గంటలకు మరి జరిగిన సంఘటన చాలా దూరంగా జరిగింది. అదేంటంటే, నేను టిఫిన్ బండి అక్కడ ఆ ప్లేస్లో గణపతి నగర్ గుడి పక్కన నేను పెడతాను. ఇవి కనిపిస్తుంది చూడు ప్లేస్ బండి. ఆ చోట పెట్టేటప్పుడు రాత్రి పది గంటలకు ఒక ట్యాక్సీ వచ్చి ఈ బండిని గుద్దింది. గుద్దంగానే చాలా దారుణంగా జరిగింది. దాని పక్కన ఉన్న స్కూటీ కూడా కూడా మా పక్కన పెట్టుకున్నారు. మా ఎదురుగా మొబైల్ టిఫిన్ బండి ఉంది. ఆ తరపున మా పక్కన బండి పెట్టుకున్నారు. ఆ బండి కూడా తొక్కు అయింది, తుక్కు తుక్కు అయిపోయింది. మా చాలామంది వచ్చారు. పోలీసులు కూడా మరి చాలా చాలా వివరించారు. చాలా ఘోరమైన సంఘటన ఇది. మరి దీని నిమిత్తం మరి పోలీసులు కూడా కొంతవరకు కూడా సపోర్ట్ చేశారు. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఈ బండిని మళ్ళీ కొంతమంది సహాయంతో బండి నిలబెట్టి మళ్ళీ అలా పెట్టి ఉంచాము. గా గాజు ప్రస్తుతానికైతే ప్రజెంట్ బండి ఇలా నిలబెట్టి ఉన్నాం.
కూడా అందు కూడా అద్దాలన్నీ చూశారు కదా, కనిపి పగిలిపోయి ఉన్నాయి.
మాకు ఆలోచన వస్తే తర్వాత మళ్ళీ తొందరలో పెడదామని అనుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి.